ఖరీఫ్ సీజన్కు సంబంధించి రాష్ట్రంలో రెండు లక్షల అరవై వేల టన్నుల యూరియా అందుబాటులో ఉందని ఏపీ వ్యవసాయ శాఖ కమిషనర్ ఢిల్లీరావు తెలిపారు. రాష్ట్రంలో ముప్పై లక్షల హెక్టార్లో వివిధ పంటలు సాగవుతూ ఉంటే అందులో పదిహేను లక్షల హెక్టార్లలో రైతులు వరి సాగు చేస్తున్నారని చెప్పారు. ఇప్పటి వరకు సుమారు లక్షా యాభై వేల క్వింటాళ్ల ధాన్యం విత్తనాలను రైతులకు పంపిణీ చేశామన్నారు. రాష్ట్రంలో యూరియా కొరత లేకుండా చర్యలు చేపట్టామంటున్న ఏపీ వ్యవసాయ శాఖ కమిషనర్ ఢిల్లీరావుతో మా ప్రతినిధి శ్రీనివాస్ ముఖాముఖి.
రాష్ట్రంలో ఖరీఫ్ ముమ్మరంగా సాగుతుంది. రైతులు కొంతమంది వరి నాట్లు వేస్తుంటే ఇప్పటికే కొంతమంది ఆకుమళ్ళు పోశారు. ప్రస్తుతం రాష్ట్రంలో యూరియా కొరత ఉందంటూ కూడా కొంత ప్రచారం అయితే జరుగుతోంది. అసలు రాష్ట్రంలో ఎరువులు కానీ, పురుగు మందులు కానీ, యూరియా కానీ అసలు ఏ మేరకు ప్రభుత్వం సరఫరా చేస్తుంది ఏంటన్న అంశాలను మనతో మాట్లాడేందుకు అగ్రికల్చరల్ కమిషనర్ ఢిల్లీరావు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి,
వాస్తవంగా ఎటువంటి కొరత లేదండి. అంటే మనకి ఒక ఐదు రకాల గ్రేడ్స్ అంటాము, urea and D A P, complex, S S P and M O P. ఈ నాలుగు కలుపుకొని ఈరోజు మనకున్న ఇంటిగ్రేటెడ్ ఫెర్టిలైజర్ మేనేజ్మెంట్ సిస్టమ్ అనే మాడ్యూల్ ద్వారా ఐఎఫ్ఎంఎస్ పోర్టల్ ద్వారా ఇప్పటికీ ఏడు లక్షల సుమారుగా డెబ్బై వేల టన్నులు అనేటువంటి మన దగ్గర ఉంది. ఈ ఐదు కలుపుకొని దాంట్లో సుమారుగా రెండు లక్షల అరవై వేల వరకు అనేటువంటిది యూరియా మాత్రమే ఉంది. అంటే కాబట్టి ఎక్కడ మనకి సఫిషియెంట్గా ఉంది. కానీ అది ఎలా అవుతుంది అనుకునంటే ఒక పర్టికులర్ ఆర్ఎస్కేలో ఎక్కడో దగ్గర లేదు అనుకోండి, ఆ ఐటెం చూసి మొత్తం స్టేట్ అంతా కూడా లేదనుకొని చెప్పేసి అని అనుకుంటున్నారు. ఎందుకంటే మనకు వచ్చినటువంటి ర్యాక్స్ రేక్స్ కానీ దాని అలాట్మెంట్ కానీ చాలా సిస్టమేటిక్గా జరుగుతుంది. ఈ ఈ సీజన్లో మనం ఆఫ్ సీజన్ అంటాం, అంటే ఏప్రిల్ అండ్ మేలో ఆ రెండు మాసాలు మనం చాలా మనకి ఇచ్చిన అలొకేషన్ కన్నా ఎక్కువగానే డ్రా చేసుకున్నాం. సో యాజ్ ఆఫ్ now ఎటువంటి షార్టేజ్ అనేటువంటిది ఈ నాలుగు రకాలైనటువంటి గ్రేడ్లో కూడా లేదు.
ఇప్పుడు ఈ వరి కాకుండా ఇంకా రాష్ట్రంలో ఏవే పంటలు సాగు చేస్తున్నారు? అసలు విత్తనాలు ఏమైనా సరఫరా చేస్తున్నారా ఏంటి?
అంటే మనకి వరి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సుమారుగా ఒక ముప్పై లక్షల హెక్టార్లు అనేటువంటిది అనుకుంటే ఖరీఫ్లో దాంట్లోనే సుమారుగా ఒక పదిహేను లక్షల హెక్టార్ల వరకు వరి మాత్రమే ఉంటుంది. మిగిలినటువంటి అంటే రెడ్ గ్రామ్ కానీ, కాటన్ కానీ, లేకపోతే గ్రౌండ్ నట్ కానీ, లేకపోతే మెయిజ్ కానీ, ఇలా మిగిలిన వాటన్నిటిలో అన్నీ కలుపుకుంటే ఇక బ్యాలెన్స్ ఒక ట్వెల్వ్ టు థర్టీన్ అనేటువంటి ల్యాక్ హెక్టార్స్ అనేటువంటిది ఉంది. ఇప్పటికీ యాజ్ ఆన్ టుడే సుమారుగా ఒక పదిన్నర లక్షల హెక్టార్ల వరకు మొత్తం ఇప్పుడు నేను చెప్పినటువంటి మేజర్ క్రాప్స్ అంతా కూడా సోయింగ్ అనేటువంటి జరిగింది. So as on date normal మనకి యాక్చువల్గా పది లక్షలు ఉండాల్సింది, మనం ఒక విధంగా ఒక చెప్పాలంటే ఒక ముప్పై నలభై వేలు ఇంకా ఎక్కువగానే ఉన్నాం. గత నాలుగైదు రోజుల నుండి మంచి వర్షాలు పడుతున్నాయి కాబట్టి మొన్నటి వరకు డెఫిషిట్ రైన్ఫాల్ ఉండాల్సినటువంటిది ఈ రోజుకి మనం నార్మల్కి వచ్చాము. అంటే ఎప్పుడైనా మైనస్ పంతొమ్మిది నుండి ప్లస్ పంతొమ్మిది మధ్యలో ఉంటే దాన్ని నార్మల్ రైన్ఫాల్ అంటాము. సో యాజ్ ఈ రోజు చూసుకుంటే అనేటువంటిది మనకి మైనస్ ఫోర్టీన్ దగ్గర ఉన్నాము అంటే that's more or less normal కింద లెక్క.
కాబట్టి ముమ్మరంగా జరుగుతున్నాయి. నార్త్ కోస్టల్ ఏరియాలో ప్యాడీ అనేది August twenty first thirty first వరకు జరుగుతుంది. మన కాటన్ అనేది కూడా ఆగస్టు ఇరవై ఒకటి వరకు సోయింగ్ విండో ఉంది. గ్రౌండ్ నట్కి జూలై థర్టీ ఫస్ట్ అయినప్పటికీ కూడా ఆగస్టు పదిహేను వరకు వేసుకునే విండో ఉంది. సో రెడ్ గ్రామ్కి కూడా ఆగస్టు థర్టీ ఫస్ట్ వరకు అనేటువంటి ఉంది. కాబట్టి ఎక్కడ కూడా మేము ఆ ఖరీఫ్ ఇరవై నాలుగు ఏదైతే అనుకున్నామో దానికి తగ్గట్టుగా దానికి ఇంకో కొంచెం ఎక్కువగానే అనేటువంటిది ఈ సంవత్సరం అనేటువంటి సోయింగ్స్ అనేవి జరుగుతాయి. సీడ్ పరంగా అనేది మనము సీడ్ కార్పొరేషన్ ద్వారా సుమారుగా ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ టోటల్ రిక్వైర్మెంట్కి ఇస్తాము. మిగిలిన సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ప్రైవేట్ ద్వారానే రైతులు సొంతంగానే ఏర్పాటు చేసుకుంటారు. కాబట్టి ప్రభుత్వం ఇచ్చేటువంటి సుమారుగా ఆ వన్ థర్డ్ ఇచ్చేటువంటి ఏదైతే ఉందో ఆ సీడ్ డిస్ట్రిబ్యూషన్లో కూడా సుమారు ఒక రెండు లక్షల మనకి క్వింటాల్స్ గ్రౌండ్ నట్ కూడా డిస్ట్రిబ్యూషన్ ఆల్రెడీ జరిగింది. సుమారుగా ఒక లక్ష నలభై లక్ష యాభై వేల క్వింటాల్ అనేటువంటిది ప్యాడీ అనేటువంటి ఇప్పటికే డిస్ట్రిబ్యూషన్ జరిగింది. సో దాని గ్రీన్ మెన్యూర్ సీడ్ కూడా సుమారు ఒక నలభై రెండు వేల క్వింటాల్ అనేటువంటి ఇప్పటికే గ్రీన్ మెన్యూర్ అనేది జరిగింది. కాబట్టి సీడ్ పరంగా ఇటు కాటన్ కొంచెం ఏరియా ఎక్కువ ఉండొచ్చు అనుకుంటున్నాము. కాబట్టి దానికి ఒక నలభై లక్షల ప్యాకెట్లు అనేటువంటి రెడీగా ప్రైవేట్లో ఉన్నాయి. సో దానికి తగ్గట్టుగానే చిల్లీ కూడా ఒకవేళ తగ్గుతుంది అనుకున్నాము, దానికన్నా ఎక్కువగానే క్వాంటిటీ అనేటువంటి మార్కెట్లో ఉంది.
ఇప్పుడు ఈ ఫసల్ బీమాకి సంబంధించి రైతుల్లో అవగాహన ఎలా కల్పిస్తున్నారు? ఇప్పటి వరకు కూడా ఎంతమంది అప్లై చేసుకున్నారు సార్?
అంటే ఫసల్ బీమా యోజన మీకు తెలిసిందే, ఈ లాస్ట్ రబీ నుండి మనకి వాలంటరీ సిస్టమ్ ద్వారా, ఎందుకంటే రైతుకు కూడా రెస్పాన్సిబిలిటీ ఉంటుందని. సో యూనివర్సల్ సిస్టంలో అసలు గవర్నమెంటే మొత్తము రాష్ట్ర ప్రభుత్వానికి అండ్ రైతుకు సంబంధించింది కడుతుంది, ఎవరు కడుతుందో ఏంటో తెలియదు అనేటువంటి దాంతో ప్రభుత్వం తీసుకున్న ఒక నిర్ణయం. సో ఇప్పటికి చాలా వరకు మొన్న మనము ఆ జూలై ఫిఫ్టీన్త్తో దాంట్లో వెదర్ బేస్డ్, ఈల్డ్ బేస్డ్ అని రెండు రకాలైనటువంటి క్రాప్స్ ఉంటాయి. కాటన్కి మొన్న పదిహేనుతో అవ్వాల్సింది, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఒక పదిహేను రోజులు ఎక్స్టెన్షన్ తీసుకున్నాం. సో ప్యాడీకి ఆగస్టు పదిహేను వరకు ఉంది. కాబట్టి సుమారుగా మేము ఈ ఇయర్ ఎక్స్పెక్ట్ చేస్తుంది ఖరీఫ్లో ఒక తొమ్మిది పది ఒక తొమ్మిది తొమ్మిది నుండి పది లక్షల వరకు అనేటువంటి ఏరియా రైతుల వరకు రావచ్చు. ఒక ముప్పై లక్షల హెక్టార్లు ఏదైతే అనుకుంటున్నామో దాంట్లో ఒక ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ ల్యాక్స్ అనేటువంటి హెక్టార్స్ రావచ్చు అనుకుంటున్నాం. Thank you.
Right, మొత్తంగా ఏపీలో ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయిన నేపథ్యంలో రైతులు అటు ఎరువులకు కానీ లేకపోతే యూరియాకి కానీ ఇబ్బందులు లేకుండా వ్యవసాయ శాఖ తరఫున అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది అని కమిషనర్ ఢిల్లీరావు చెప్తున్నారు. కెమెరామెన్ నాగరాజ్తో శ్రీనివాస్, ETV news, కృష్ణా జిల్లా.